మావులమ్మ గ్రామదేవత గుడిలో జాతర. వేసి అక్కడ ఉన్న కట్టలన్నీ వచ్చేది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఆ కుర్చీని మడతపెట్టి.
So hello guys, welcome back to another new video. Today మన ఇంట్రెస్టింగ్ వ్లాగ్ వచ్చేసి మా ఊరు గ్రామదేవత అమ్మవారు అనమాట, మావులమ్మ తల్లి. ఈరోజు ఈవినింగ్ అయితే ఆ గుడి దగ్గర అయితే మొత్తం జాతర అయితే జరుగుతుంది. మా ఊర్లో జాతర ఏ విధంగా జరుగుతుంది అనేది మొత్తం కూడా నేను ఒక వీడియో అయితే తీస్తాను, తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. అందుకనే ఇదంతా వ్లాగ్ చేస్తున్నా. అక్కడైతే ఎక్కువగా అయితే వాయిస్ అయితే ఉండదు, ఎందుకంటే మొత్తం సినిమా సాంగ్స్ అయితే వస్తే నాకు కాపీ స్ట్రైక్ పడుతుంది. మళ్ళీ ఆల్రెడీ ఒక ఛానల్కి పడింది అన్నట్టు మళ్ళీ దీనికి పడుతుంది అని చెప్పేసి నేనైతే మొత్తం కంప్లీట్గా పెట్టను. నార్మల్ బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెట్టి అయితే మొత్తం చూపిస్తాను. అలా అక్కడ మేమే మేము ఏం మాట్లాడాం, ఏమేమి తిన్నాం అంతా కూడా అయితే వ్లాగ్లో చూపిస్తాను. అక్కడ చాలామంది రియాక్షన్స్ కూడా వచ్చాయి. ఆ రియాక్షన్స్ అన్నీ కూడా నేనైతే వీడియో పెడతాను, అందరూ కూడా చూడండి. కొత్తగా చూస్తున్న అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అలాగే ఒక్క కామెంట్ అనేది కింద కామెంట్ అయితే చేయండి. ఏ వీడియోకి ఎక్కువ కామెంట్స్ రావట్లే, కనీసం దీనికైనా ఒక టెన్ కామెంట్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఒక టెన్ కామెంట్స్ అయితే చేయండి, అంటే చేసిన వాళ్ళే చేయకండి, వేరే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళు చేయండి. ఈ వీడియో వచ్చేసి ఒక టెన్ ల్యాక్స్ టార్గెట్. ఎప్పటిలాగే అలాగే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా కంప్లీట్ అవుతారు అనుకుంటున్నా. ఇంకేమాత్రం లేట్ చేయకుండా let's begin the video.
Open eye,
చిన్నపిల్లల ఆట ఇదివరకు అదే ఎక్కేవాళ్ళం కదా, చిన్నపిల్లలు ఎక్కడం లేదు. వేరే జాతర. ఏ ఏంటి ఇది మావులమ్మ గుడి కదా, ఆ మావులమ్మ గ్రామదేవత గుడిలో జాతర.
feel the waves cut through me. Hypnotized by the sounds I'm breathing in. Hold tight, hold tight, chemicals collide. Hold tight, hold tight,
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా? పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
hold tight. Dripping lights
అరే ఏంట్రా ఇది?
paint the skies, all because of you. Dripping Lights paint the skies, only you.
నువ్వు లోపలికి వెళ్ళి బయటకు వచ్చాను, నేను మళ్ళీ లోపలికి బయటకు వచ్చినట్టు దిద్దు కానీ.
Can make me move. You, you, you can make me move.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
నేను దేవుని కోరుకుంది ఏమిటంటే ఈ వీడియో అప్లోడ్ అవగానే hundred likes hundred subscribers complete అయిపోవాలి అంతే.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా.
ఎవరా నువ్వు?
మనిషినయ్యా.
Can make me move.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఆ కుర్చీని మడతబెట్టి
You, you, you can make me.
Video
అంటే చివరి దాకా వచ్చేసాం.
ఇంకేం లేవు, ఇక్కడ ఎండింగ్.
ఇంకేం లేదు, ఇక్కడ నుంచి అయిపోయింది. ఇంకెనకే
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
అది చేసా
ఇక్కడ బాగా తినే దగ్గర నువ్వు నువ్వు ఎక్కురా.
నేనా?
ఆ, ఎక్కు.
ఎందుకు ఒక వీడియోకి
ఎక్కా. ఏమైపోద్దా?
ఎంత అడుగుదాం, అడిగి అప్పుడు చూద్దాం. ఎంతనా? ఎంత? ఏం లేదు, వీడియోకి అంతే. వీడియో కానీ
ఏంటి?
పెద్దవాళ్ళకి కాదండి, పిల్లలకి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
Can make me move. You, you, you can make me move. Can make me move. Can make me move. You, you can make me
ఇది ఆడతావా?
ఇదా?
ఆడు.
ఎంత ఇది? ఎంత?
ఆరు ఇరవైయా?
మూడు నువ్వే, మూడు నేను వేస్తా.
డబ్బులు వచ్చా?
ఫోన్పే ఉందా?
ఫోన్ పేలు ఉండవు ఇక్కడ.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఆర్యన్ ఫస్ట్ అయితే మా అన్న అయితే ట్రై చేస్తున్నాడు. ఫస్ట్ చేస్తున్నాడు, తగాలి వేసి అక్కడ ఉన్న కట్టలన్నీ వచ్చేది.
మూడు నీకు, మూడు నాకు.
ఈ మూడు నాకు, మూడు అడిగి ఇరవై రూపాయలు అంటే పది. ఇంకా అట్నే చేస్తా. జస్ట్ ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తీస్తే
లేదు లేదు లేదు, పూర్తిగా పడాలి, పూర్తిగా పడాలి. ఎస్, ఇలా చూడు.
ఇరవై రూపాయలు పెట్టి పది రూపాయలు మజా.
అట్లుంటది మనతోని.
ఇరవై రూపాయలు పెట్టుకుంటే పది రూపాయలు కూలింగ్ లెస్ మజా బాటిల్ అయితే వచ్చేసింది.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
మన
ఇతరు ఎక్కకూడదా? ఎక్కువ వెయిట్ ఉండడు కదా, ఒక్కసారి వీడియోకి అయిపోతుంది.
దాని గురించి కాదు, దాని గురించి కదా. స్ప్రింగ్లు ఎక్కువ ఆగదు. పిల్లల గురించి పెట్టిన స్ప్రింగ్లు ఇవి. ఇది లావు కాదు, సన్నవి ఇవి. ఉమ్.
సో తర్వాత అయితే అందరం నేను మా అన్న అయితే పానీపూరి, చాట్ ఇవన్నీ తిన్నాం. అలాగే మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. మా ఫ్రెండ్స్ని కూడా చూపిస్తాను, చూద్దురు కానీ.
ఎవరా ఫ్రెండ్స్?
అయ్యో
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్. సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది. జిలానీగాడు దూదే ఎక్కుతాడు, మెత్తగా ఉంటది. బుజ్జిగాడు బ్లాక్ టికెట్లు అమ్ముతాడు, వెర్రీ రీజనబుల్.
అవునండి.
ఇలాంటి గుడి జాతరలో గుళ్ళోనే దేవుడి పాట తప్ప ప్రతి ఒక్క పాట పెడతారు. మళ్ళీ ఏదో తొమ్మిది గంటలకి ఎనిమిది గంటలకి రికార్డింగ్ డ్యాన్స్ అంట. మాకు టైం లేదు అంతలా వెళ్ళడానికి. మళ్ళీ ఇంకా ఇంటికి ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే చివరు ఉన్నారు, వీడేమో నా ముందు ఉన్నాడు. ఈ చిన్నపిల్లలు అంటే అంతే, అది ఎక్కలేము, లేదు ఎక్కేవాడిని డైరెక్ట్ ఇంటికే.
ఎక్కు దిగుతా.
ఎక్కు డప్పని వెళ్తుంది అది. సో ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Bye bye.